హాయ్ ఎవ్రీవన్, ఈ చీర ఉయ్యాలు వేసిన కానీ హెత్విక బాగా పడుకుంటుంది. పని ముందే చేసుంటే బాగుండేమో. జ్యువెలరీ మొత్తం ప్యాక్ చేసేసాను. ఎవరైతే పంపించారో రిటర్న్ వాళ్ళు పంపించాలి, మళ్ళీ టైంకి మనకి పంపిస్తారన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ చీరలన్నీ మా వదిన ఇచ్చారు, పట్టు చీరలు. నీట్గా అమ్మ అయితే ప్యాక్ చేస్తుంది. ఏదో ఒక పని చేస్తాను ఉంటుంది మా అమ్మ. మా మమ్మీ వచ్చిన ప్రతిసారి అడిగే క్వశ్చన్ ఏంటంటే, పిన్ని నీ హెయిర్ బాగా గ్రోత్ అయింది, ఏం చేస్తావు ఏంటి చెప్పు, నా హెయిర్ చూడు ఎలా ఉందని. రెగ్యులర్గా యూస్ చేసేది Alps Goodness rosemary water spray అని చెప్పాను. ఒక బాటిల్ ఉంటే తీసుకెళ్ళిపోయింది. గతంలో ఏంటంటే నేను హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవడం కోసం హెయిర్ సిరమ్స్ చాలా యూస్ చేశాను.
Two three drops of hair serum మన స్కాల్ఫ్కి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? స్కాల్ఫ్కి అయితే టోటల్గా కవర్ అవ్వదు కదా. ఇంకోటి మనకి గ్రీజీగా కూడా అనిపిస్తుంది.
అవన్నీ పక్కన పెట్టేసి అప్పటి నుంచి Alps Goodness rosemary water spray అయితే యూస్ చేయడం మొదలు పెట్టాను. ఇది ఫర్ థిక్ హెయిర్ కోసం. ఇది ఏంటంటే డైరెక్ట్ స్కాల్ఫ్కి మంచిగా స్ప్రే చేసి మసాజ్ చేసుకోవడమే. ఇలా చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇది క్లినికల్లీ టెస్టెడ్ కూడా, ఒక మ్యాజిక్ లా వర్కౌట్ అవుతుంది. ఇంకోటి ట్వెల్వ్ వీక్స్లోనే త్రీ ఎక్స్ హెయిర్ని రిడక్షన్ చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, బేబీ హెయిర్ కూడా రావడం మొదలైంది. హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అవుతుంది. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన క్యూఆర్ కోడ్ అయితే ఇక్కడ ఇస్తాను, స్కాన్ చేసి మీరు కూడా ప్రోడక్ట్ బై చేయండి, పక్కా ట్రై చేయండి.